సో ఇదైతే మొదటి బోనం అనమాట. మంచిగా నూనె పోసేసి వత్తిన తీసుకొని వచ్చిండు. ఒకటైంది.
Hello everyone, welcome to Sam creative ideas. అందరికీ ముందుగా బోనాల పండుగ శుభాకాంక్షలు అండి. ఇంకా హైదరాబాద్లో బోనాల పండుగ స్టార్ట్ అయిన విషయం అయితే మీ అందరికీ తెలిసిందే కదా. ఇంకా మా ఏరియాకి బోనాల పండుగ రావాలి అంటే ఆషాఢ మాసం చివరిలో, అంటే శ్రావణం స్టార్ట్ అవుతుందన్న ముందు 2-3 డేస్ ముందు అయితే మాకైతే బోనాల పండుగ అయితే వస్తుందన్నమాట. సో ఇంకా లాస్ట్ సండే రోజు అయితే మేము బోనాల పండుగ అయితే సెలబ్రేట్ చేసుకున్నాము. సో ఇంకా మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం, మా ఇంటికి ఎవరెవరు వచ్చారు అనేసి ఫుల్ వీడియో అయితే వ్లాగ్ ఉంటుందండి. ఎక్కడ స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. అండ్ ఫస్ట్ టైం కనుక నా ఛానల్ ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ప్రతి ఒక్క వీడియోకి లైక్ చేయడం, షేర్ చేయడం.
సో ఇక్కడ
చూసారు కదా, ఇంకా పండగ రోజు అయితే మార్నింగ్ లేవగానే ఇల్లంతా క్లీన్ చేసేసుకొని ఇక్కడైతే ప్రసాదాలకైతే నానేసుకున్నాను అనమాట. ఫస్ట్ ఒకటైతే పాయసానికి, ఇంకొకటి ఏంటంటే పాయసానికి కొంచెం రైస్, సగ్గుబియ్యం అనమాట. నెక్స్ట్ పులగం అయితే కంపల్సరీగా ఉండాలి. పులగం అంటే రైసు పెసరపప్పు కలిపి నానబెట్టుకోవాలన్నమాట.
ఇంకా ఇక్కడ అమ్మవారి బోనాలకైతే కుండ అయితే రెడీ చేసుకున్నాను. ఇంకొకటేమో స్టీల్ బిందె అనమాట. 2 సెట్లు, 2 బోనాలు ఎత్తాలి ఒక్కరోజే. సో ఒకటి కుండలో, ఒకటేమో బిందెలో అనమాట. ఇంకా మామిడాకులు, ఇంకా వేపాకులు అయితే బయట ఉన్నాయి, తెంచాలి. సో కొబ్బరికాయలు, ఇంకా పూజకు సంబంధించిన ఐటమ్స్ అన్నీ ఒక్కొక్కటి అయితే ఇక్కడ పెట్టుకుంటున్నాను. ఇంక ఇంట్లో అయితే పూజ చేసుకోవాలి.
బోనానికి సంబంధించి అయితే 1 by 1 అయితే అక్కడైతే అన్ని రెడీగా చేసుకుని పెట్టుకుంటున్నాను. ఇంకా దానికి ముందైతే ఇంట్లో పూజ చేయాలి కాబట్టి ఇంట్లో అయితే ఈ విధంగా పూజ చేసుకున్నాను. ఇంకా మనకి జనరల్గా పండగలు అంటేనే పండ్లతోనే ఉంటుంది కదా. 1 వీక్ ముందు నుంచి, అంటే బోనాల పండుగ వస్తుందనగా ముందు నుంచే 1 వీక్ ముందు నుంచే ఇల్లంతా డీప్ క్లీనింగ్ చేసుకోవడం అలా పనులు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా పండగ రోజు కూడా చుట్టాలు ఇంకా పనులతో అయితే హడావిడిగా ఉంటాం. కాకపోతే ఇంకా మన తెలంగాణలో బోనాల పండుగ అంటే ఎలా ఉంటుంది చెప్పండి, మంచి జోష్గా ఉంటుంది కదా. సో ఈ వీడియోలో కూడా అలానే ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. ఇక్కడ మార్నింగ్ అయితే కంప్లీట్ చేసుకున్నాను పూజ.
ఇంకా ప్రసాదం అయితే రెడీ అవుతుంది. ప్రసాదం అయినాక పెట్టేస్తా. ప్రజెంట్ అయితే పూజ అయితే అయిపోయింది. సో నేను పాయసానికి ఎక్కువ అయితే ఇలాంటి బెల్లమే యూజ్ చేస్తాను. ఇలా డబ్బాలా వస్తుంది, బాగుంటుంది. మనకి తురమడానికి కూడా ఈజీగా వస్తుంది అనమాట. ఈ బెల్లం కేజీ తెచ్చినా అంత బట్టలు కొంచెం తురిమేసేసి పాయసంలో వేసేస్తే ఇక్కడ రెడీ అవుతుంది పాయసం. అంటే రైస్ సగ్గుబియ్యం అయితే వేసేసిన. ఇంక ఇక్కడ వచ్చేసేసి పులగం వండుతున్నా అమ్మవారికి. పెసరపప్పు, రైస్, పసుపు వేసా. సాల్ట్ ఎలాంటిది ఏమి వేయద్దంట.
సో ఇక్కడ బెల్లాన్ని అయితే నేను దంచట్లేదండి. ఈ విధంగా ఒక చాక్ తీసుకొని ఈజీగా అయితే తురిమేస్తాను అనమాట. యాక్చువల్గా అయితే నా చేతిలో ఇంకా ఫోన్ ఉండడం వల్ల ఒక చేతితో ఇలా చూపిస్తున్నాను, కానీ చాలా ఈజీ అనమాట ఈ ప్రాసెస్, మన చాక్తో ఇలా తురమడం బెల్లం అయితే.
ఇక్కడ చూసారు కదా, బెల్లం అయితే తురిమేశాను. ఎంత చక్కగా చూడు, రౌండ్గా డిజైన్గా అయిపోయింది అనమాట. చాలా ఈజీ మనం దంచడం కన్నా. ఇక్కడ చూడండి, ఈజీగా దంచినట్లు ఇలా తురిమినట్లు అయిపోయింది అనమాట.
దంచితే ఏంటంటే గడ్డలు గడ్డలు ఉంటుంది కదా, ఇక్కడైతే ఒకటే వేలో ఉంటుంది అనమాట. సో నేను ఎప్పుడైతే ఇలా చేస్తాను చూడండి. ఇంకా బోనాలు అంటేనే మనకి వేపాకులు కాబట్టి ఇంకా మా వారైతే వేపాకులు అయితే కడుతున్నారు ఇంటి ముందు. సో ఇట్లా ఇంటి ముందు వేపాకులతో తోరణం, మామూలుగా మామిడాకులతో కడతాయి, ఇలా బోనాల పండుగ అప్పుడైతే వేపాకులతో తోరణం. మా ఇంటి పక్కనే వేపాకు చెట్టు కూడా ఉంది కాబట్టి మాకు మంచిగా వేపాకు కొనుక్కోవాల్సిన అవసరం లేదు. ఇవాళ నేను వేసిన ముగ్గు ఇది. మార్నింగ్ మంచిగా వేసాను, అప్పుడే పోయింది చూడండి ముగ్గు. ఎల్లో కలర్ వాటర్తో అయితే కలాప్ చల్లాను అనమాట. ఎల్లో కలర్ రంగోలీ వస్తుంది కదా, దాంతో కలాప్ చల్లేసి ఈ విధంగా అయితే ముగ్గు వేసిన. ఇంటి ముందు అయితే ఈ విధంగా కడుతున్నాం. ఇంకా ఇది చూసారు కదా, సెంటు మల్లె చెట్టు అయితే మంచిగా పైకి అయితే పాకిందనమాట. ఈవినింగ్ కాగానే చెట్టు నిండా అయితే ఫుల్గా పూలు పూస్తున్నాయి, తెల్ల పూలు చాలా బాగుంటాయి, స్మెల్ కూడా చాలా బాగుంది. ఒక చిన్న కొమ్మ తీసుకొచ్చేసాను, ఎంత పెద్దగా అయిందో చూడండి. ఇది చెట్టు యొక్క కింద భాగం. మంచిగా ఇక్కడ నుంచి చూడండి, ఇది ఎంత పెద్దగా వెళ్ళిపోయింది, పైకి కట్టేసిన మొత్తానికి అయితే. ఇంకా తులసి చెట్టు దగ్గర కూడా పూజ చేసేసుకున్నాం, మామిడాకులు కట్టేసినాం. సో ఇక్కడైతే పాయసం రెడీ అయిపోయింది.
ఇంకా మా ఏరియాలో ఎలా ఉంటుందంటే రెండు బోనాలు అయితే చేయాలన్నమాట. ఇద్దరు అమ్మవార్లు ఉంటారు. ఒకళ్ళేమో మార్నింగ్ వచ్చేసి ఈదమ్మ దేవాలయం అని ఉంటుందన్నమాట, అక్కడ మనం బోనం చెల్లించుకోవాలి. ఇంకా సాయంత్రం వచ్చేసేసి పోచమ్మ తల్లి దేవాలయంలో అయితే సమర్పించుకోవాలన్నమాట. సో అందుకే నేనైతే రెండు బోనాలు అయితే రెడీ చేసుకున్నాను.
ఇవి చూసారు కదా, బోనానికి ఒత్తులు అనమాట. మనకి బోనం కుండ పైన ఎత్తుకున్నప్పుడు సైడ్ ఒత్తి వెలిగించే కన్నా ఇలా మిడిల్లో పెట్టేస్తే ఇంకా తొలగకుండా మంచిగా ఉంటుంది అనమాట. సో దీంట్లో కొంచెం రైస్ పోస్తారు, ఈ విధంగా అయితే ఒత్తి తయారు చేస్తారు అనమాట. ఇంక ఇది మనం అంటించుకోలేదు. నేను లాస్ట్ ఇయర్ నుంచి అయితే ఇవే తీసుకొని వస్తున్నాను. రెండు బోనాలు కాబట్టి రెండు బోనాలు అయితే ఇవి తెచ్చుకున్నాను. ఇంక ఇప్పుడైతే బోనం కుండను అయితే రెడీ చేస్తున్నాను. ఇక కొండ అయితే తీసుకొని వచ్చాను అనమాట. ఈ కుండకి ఇది సెట్, ఇలా పెట్టాలి సెట్. ఇది సెట్ అనమాట కుండకి. తర్వాత పైనుంచి అయితే ఇలా రెండు మూకులు పెట్టాలన్నమాట. సో ఇది బోనం కుండ. సో ఇప్పుడు దీనికోసం అయితే మంచిగా పసుపు కుంకుమ అయితే రెడీ చేశాను. ఇంకా ఈసారి అయితే అమ్మవారి కళ్ళు అలా ఏమేయట్లేదు, లాస్ట్ టైం వేసాను కానీ ఈసారి మామూలుగా సో మన పెద్దవాళ్ళు ఎలా రాస్తారో పసుపు బొట్లు ఎలా పెడతారో అదే విధంగా పెట్టి వేపాకైతే పెడతాను అనమాట. సో ఇది బోనం కుండ. సో కుండకైతే పసుపు రాశానండి, ఇంకా బొట్లు అయితే పెడుతున్నాను. ఇవాళ అయితే నాకు చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే మన ఇన్స్టాగ్రామ్ ఫ్యామిలీలో 10K followers అనమాట. సో చాలా హ్యాపీగా ఉంది. ఇవాళ బోనాల పండుగ రోజే ఇన్స్టాగ్రామ్లో 10K రావడం అనేది చాలా హ్యాపీగా ఉంది. అది త్వరలోనే 100K కూడా రీచ్ అవ్వాలని అయితే కోరుకుంటున్నాను. అంతా మీ సపోర్ట్ ఉంటే జరుగుతుందండి. సో ఇంకా బోనాల కుండను అయితే రెడీ చేస్తున్నాను.
ఇలా బోనం కుండకి పసుపు కుంకుమ రాస్తుంటే నాకైతే అమ్మవారిని చూసినట్లే అనిపిస్తుంది అనమాట. మన ఇంట్లో అమ్మవారు తిరుగుతున్నట్లే అనిపిస్తుంది ఈ బోనం కుండ రూపం చూస్తే. సో ఇంకా నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇట్లా పసుపు కుంకుమలు పూయడం, బొట్లు పెట్టడం అంటే నాకు చాలా ఇష్టం అనమాట.
అయితే బొట్లు అయితే పెట్టేశాను. ఈ చిన్న కుండని అయితే ఇట్లా పెట్టేశాను, బొట్లు కొంచెం నిలువు గీత గీసేసి. సో ఇంకా రెండు మూకుళ్ళు పసుపు కుంకుమ పసుపు రాసేసి రెండింటికి ఇలా పెట్టాను అనమాట.
నెక్స్ట్ ఇంకొక బిందె రెడీ చేయాలి, దాంట్లో బోనం పెట్టేసేసి. బోనాలు అంటే వేపాకులే, మంచిగా వేపమండలు అయితే తీసుకొని వచ్చాను అనమాట. వీటిని అయితే విడివిడిగా చేసి ఈ బోనానికి అయితే పెట్టేస్తాను. సో ఇంకా పెట్టేశాకైతే వీడియో క్లిప్ అయితే చూపిస్తాను, ఎందుకంటే లాస్ట్ టైం ఎలా చేశాను అనేసి కంప్లీట్ వీడియో అయితే పోస్ట్ చేశాను. ఇంక ఈసారి మొత్తం అయితే చేయట్లేదు, కొంచెం అంతా సెట్ చేశాక మీకైతే వీడియో చూపిస్తాను. సో ఫస్ట్ అయితే పులగం పెడుతున్నానండి. అమ్మవారికి పులగం అంటే చాలా ఇష్టం అంట. మంచిగా పసుపు, రైస్, పెసరపప్పు వేసేసి వండాను. ఇంక కుండలో అయితే పెడుతున్నాను. నేను నైటే కుండంతా నీట్గా వాష్ చేసి పెట్టుకున్నాను. సో 3 గంటలు వేసేస్తా. 2 బోనాలు కాబట్టి ఇంత చేసా.
ఎందుకు?
ఇక్కడ ఏమవుతుంది, ఇక్కడ పాయసం అయితే ఓపెన్ చేయలేదు, ఇందులో ఒక సైడ్కి. నెక్స్ట్ ఈ కుండలో అయితే కొంచెం పలచగా ఉన్నటువంటి పెరుగు మజ్జిగలాగా ఈ కుండలో అయితే పోసుకోవాలి. చాలామంది చింతపండు, ఎండుమిర్చి అలా వేస్తారు. ఇంకా మా ఇళ్ళలో అయితే ఓన్లీ పాయసం పులగం పెడతారనమాట. సో అందుకే ఇట్లా పెట్టేసిన. తర్వాత ఇక్కడైతే వేపాకులు పెట్టుకొని ఈ విధంగా బోనం కుండ అయితే పెట్టాలన్నమాట. ఇంకా పెట్టిన తర్వాత అయితే మీకు చూపిస్తా. సో ఇంకా ఇక్కడ కంకణాలు కూడా రెడీ చేసుకున్నాను. ఇంకా బోనం కుండలకైతే కంకణాలు అయితే కట్టాలన్నమాట. కంకణాలతో పాటు పూలు కూడా పెట్టేసుకుంటే బోనం కుండలు అయితే రెడీ అయిపోయినట్లే. ఇంకా బోనం కుండలు రెడీ చేసుకొని నా పూజ గదిలో అయితే పెట్టుకున్నాను అనమాట. సో నేను 2 బోనాల కుండలు ఒకేసారి చేసుకున్నాను, ఎందుకంటే ఉదయం సాయంత్రానికి కలిపి రెడీ చేసేసుకొని మన పూజ గదిలో పెట్టుకుంటే సరిపోద్ది అనమాట. మనం వెళ్ళే ముందు ఈ పైన మూకుళ్ళు ఉన్నాయి కదా, వాటిలో మంచిగా దీపం వెలిగించుకొని తీసుకుని వెళ్ళొచ్చు అనమాట. ఇంకా నేను ఏ కుండనైతే ఫస్ట్ తీసుకెళ్తున్నానో దాంట్లో అయితే మంచిగా దీపం ఒత్తి అయితే పెట్టేసేసి దీపాన్ని అయితే వెలిగించుకొని ఇంకా పూజ చేసేసుకొని అయితే బోనం కుండను తీసుకొని అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళాను.
ఫైనల్గా అయితే శారీ కట్టుకొని రెడీ అయిపోయినా. యాక్చువల్గా 11 కల్లా అనుకున్నాం కానీ 12 అయిపోయింది. ఇంకా మనం ప్రసాదాలు బోనాలు చేసేసి ఇంకా మనం శారీ ఓన్గా కట్టుకోవాలి కదా, కొంచెం అయితే లేట్ అయిపోతుంది. సో ఈ శారీ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇది వచ్చేసి నా శ్రీమంతం శారీ అనమాట. ఇప్పుడైతే బోనం ఎత్తుకొనేసి అమ్మవారి దగ్గరికి అయితే తీసుకొని వెళ్తా. సో ఇదైతే మొదటి బోనం అనమాట. మంచిగా నూనె పోసేసి వత్తిని అయితే వెలిగించి పెట్టాను ఇందాకనే. ఇది రెండో బోనం. ఇంకా దీంట్లో ఆయిల్ పోయలేదు, సాయంత్రం పూట పోస్తాను. ఇప్పుడు ఇది ఈ బోనం ఎత్తుకొని అయితే నేనైతే బయలుదేరుతాను అనమాట. సో ఇంకా మా వారైతే బోనం ఎత్తుతారు.
ఇక్కడైతే మా వారైతే నాకు బోనాన్ని అయితే ఎత్తుతున్నారు. ప్రతిసారి బోనం మార్నింగ్ బోనం ఎత్తేటప్పుడు మా వాళ్ళు అయితే రారనమాట. ఇంకా వాళ్ళు వచ్చేసరికి 12 అలా అయిపోతుంది. ఈ లోపు మేము మార్నింగ్ బోనం అయితే అమ్మవారికి అయితే సమర్పించుకుంటాం. ఇంకా ఈవినింగ్ బోనానికి అయితే మా వాళ్ళందరూ ఉంటారనమాట. సో ఇంకా ఆల్రెడీ బయలుదేరారు, ఇంకా రావడం అయితే కొంచెం లేట్ అనమాట. ఇక్కడ టెంపుల్ దగ్గర మనం మార్నింగ్ 1 లోపే బోనం అయితే చెల్లించాలి. సో ఈ లోపే మేము ఇంట్లో ప్రసాదాలు అన్నీ రెడీ చేసేసుకొని ఇంకా బోనం తీసుకొని అయితే అందరం అయితే బయలుదేరిపోయాం.
అట్లే పట్టుకో.
ఇంకా బోనాన్ని అయితే చాలా జాగ్రత్తగా అయితే తీసుకుని వెళ్ళాలి. నేను, మా సిస్టర్, ఇంకా మా పిన్ని వాళ్ళందరం కలిసి అయితే బోనాలు మోసుకుంటూ అయితే గుడి దగ్గరికి అయితే వెళ్తాము. వెహికల్స్ వెళ్ళడానికి ఏంటంటే ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది కాబట్టి వెహికల్స్ వెళ్ళడం కష్టము. సో ఇంకా దట్టు మాకు నడిచి వెళ్ళడం బాగా అనిపిస్తుంది అనమాట. సో ఈ విధంగా నడుచుకుంటూ అయితే బోనం కుండను తీసుకుని వెళ్తాము. ఇంకా బోనం కుండ ఇంట్లోంచి బయలుదేరే ముందు అయితే కొంచెం బోనంకి అయితే బయట అయితే పూజ చేయాల్సిందే, అంటే కొబ్బరికాయ కొట్టేసి నీళ్ళు ఆరపోస్తారు కదా. సో ఇంకా నేను అక్కడ నిలబడ్డాను. ఇంకా మా వారు అండ్ మా బాబు ఇద్దరు కలిసి అయితే మంచిగా కొబ్బరికాయ కొట్టేసి నీళ్ళు ఆరపోసేసి దండం పెట్టుకున్నారనమాట. ఇంకా తర్వాత ఇంట్లోంచి అయితే బోనం కుండ అయితే బయలుదేరిపోయింది. ఇంకా బోనం కుండను ఎత్తుకొని నేను మా సిస్టర్ అయితే బయలుదేరిపోయామండి. అక్కడైతే మా పిన్ని మా నాయనమ్మ వాళ్ళు అయితే అక్కడ ఒక దగ్గర కలుస్తారు. అందరం కలిసి గ్యాదర్ అయ్యి మనమైతే అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళిపోతాం అనమాట. సో ఇలా తల మీద బోనాన్ని ఎత్తుకొని కింద చెప్పులు లేకుండా నడుచుకొని వెళ్ళడం కొంచెం కష్టమైనా సరే ఇలా పండగలప్పుడు ఈ విధంగా చేయడం చాలా ఇష్టంగా అనిపిస్తుంది అనమాట. సో ఇంకా మధ్యలో ఎండ కూడా చూసారు కదా, ఎండ ఎలా ఉందో అలా ఎండ ఉన్నా ఏదున్నా పర్లేదు, ఇలా అందరం కలిసి మంచిగా కొత్త చీరలు కట్టుకొనేసి బోనం ఎత్తుకొని పోతుంటే మనం ఒక చుట్టూ అమ్మవారు నడిచినట్టే అనిపిస్తుంది అనమాట. ఇక్కడ చూసారు కదా దారిలో ఎంత ట్రాఫిక్ ఉందో. సో మామూలుగా మనం ఆ టెంపుల్కి వెళ్ళడానికి 10 minutes time పట్టదు నడుచుకొని వెళ్ళడానికి, అలాంటిది ఈ ట్రాఫిక్ వల్ల మాకు హాఫ్ అన్ అవర్ టైం పట్టిందనమాట. వీళ్ళు గుడి దగ్గర అయితే పోతురాజుల వేషం వేసుకొని చక్కగా అయితే డ్యాన్స్ చేస్తున్నారు. ఇంకా మనకి బోనాల పండగ అంటే కంపల్సరీగా వీళ్ళైతే ఉండాల్సిందే కదా, వీరితో పాటు ఈ డప్పుల సౌండ్ కూడా. ఇంకా ఆ డప్పుల సౌండ్ వింటుంటే మంచి వైబ్రేషన్ అయితే వస్తుంది. ఇంకా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాం మేము. బోనం ఎత్తుకొని టెంపుల్ చుట్టూ అయితే ఫస్ట్ 3 చుట్లు అయితే తిరిగాం అనమాట. తిరిగిన తర్వాత లోపల గుడి దగ్గరికి అయితే బోనాన్ని తీసుకొని వెళ్ళేసి ఇంకా బయట ఉన్న అమ్మవారి విగ్రహం దగ్గర అయితే సో ఇంకా బోనాన్ని అయితే ఇక్కడ అందరం అయితే సమర్పించుకుంటున్నాం. మనం తీసుకొచ్చిన ప్రసాదాలు అయితే వేపాకులు అయితే ఏంటి పసుపు కుంకుమ అయితే అంతా వాళ్ళు తీసుకొని అక్కడ పెట్టేస్తారనమాట. సో ఇంకా ఆ బోనం కుండలో కొంచెం ప్రసాదం అయితే దాంట్లో అయితే ఉంచుతారు. ఇంకా తర్వాత ఇక్కడ మేము పసుపు కుంకుమ వేసేసి కొబ్బరికాయ కొట్టుకొనేసి అమ్మవారి దర్శనం చేసుకొని ఇంకా ఇంటికైతే బయలుదేరిపోయాం అనమాట. ఇంకా నేను టెంపుల్ నుంచి వచ్చేసరికి మా నాన్న, అమ్మ, పిన్ని వాళ్ళు ఇంకా మా వాళ్ళందరూ వచ్చేసారనమాట. ఇక్కడ చూసారు కదా, మా నాన్న వచ్చేటప్పుడు మటన్ తీసుకొని అయితే వచ్చారనమాట. ఇంకా మా వాళ్ళందరూ అయితే మా నాయనమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తారు భోజనానికి. ఇక్కడ మాకు వరకు అయితే మా అమ్మ అయితే మంచిగా వంట అయితే చేస్తుంది.
మా నాన్న ఊరి నుంచి వచ్చేటప్పుడు మటన్ తీసుకొని వచ్చిండు. రాగానే వండుతున్నాం. టైం ఒకటైంది. రెండు బకెట్లు, ఒకటేమో తలకాయ, ఒకటేమో మటను, ఇంకో ఇక్కడేమో అమ్మ వంట చేస్తుంది. వస్తున్నా. వస్తున్నా. తాలింపు వేసిస్తానంటే మా అక్క వండుకుంటాను. ఇగోరా. కొంచెం తాలింపు వేసిస్తే దాన్ని కంటిన్యూ చేస్తా.
ఎవ్రీ ఇయర్ బోనాల పండగకి అయితే మా వాళ్ళందరూ కంపల్సరీగా వస్తారండి. కాకపోతే ఈ బోనాల పండగకి మా బాబాయ్ లేకపోవడం అనేది మాకు చాలా బాధాకరంగా అనిపించింది. ఇక్కడ చూసారు కదా మా గ్యాంగ్ ఎంతమంది ఉన్నారో, ఇందులో మా బాబాయ్ లేకపోవడం అనేది చాలా అంటే చాలా బాధగా ఉంది. మా బాబాయ్ని అయితే మేము చాలా మిస్ అయిపోతున్నాం. బట్ ఇక పండగలు అనేవి కంపల్సరీగా వస్తాయి, వాటిని అయితే సెలబ్రేట్ చేసుకోవాలి కదా. ఇంకా ఇక్కడైతే ఈవినింగ్ పూట అయితే బోనం అయితే మళ్ళీ ఎత్తుతున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి మా అమ్మ అయితే నాకు బోనం అయితే ఎత్తుతుంది అనమాట. మార్నింగ్ పూట వాళ్ళు లేరు కదా, సో ఇంకా మార్నింగ్ అయితే మా హస్బెండ్ ఎత్తారు, ఇంకా ఈవినింగ్ అయితే అమ్మ అయితే బోనం ఎత్తుతుంది. ఇంకా రెండు బోనాలు సమర్పించాలి కాబట్టి ఇక్కడైతే స్టీల్ బిందెలో చేసిన బోనం అయితే ఈసారి అయితే అమ్మవారికి అయితే తీసుకొని వెళ్తున్నాను. సో ఇంకా మార్నింగ్ పూట ఎలా అయితే బోనం తీసుకెళ్ళామో అదే విధంగా ఈవినింగ్ టైంలో కూడా బోనాన్ని అయితే తీసుకుని వెళ్ళాలన్నమాట. అంటే ఇంటి ముందుకు రాగానే మళ్ళీ కొబ్బరికాయ కొట్టేసేసి నీళ్ళు ఆరపోసేసి ఇంకా అక్కడి నుంచి అయితే బోనాన్ని తీసుకొని అయితే వెళ్ళాలి. సో ఇంకా వెళ్ళేటప్పుడు మధ్యలో మనం మొయ్యలేకపోయినా ఇంకా మన అమ్మ వాళ్ళు పిన్ని వాళ్ళు అలా చేంజ్ చేసుకోవచ్చు అనమాట బోనాన్ని. ఇంకా మేము ఎవ్రీ టైం ఆ విధంగానే చేస్తాం అనమాట. సో ఇంక ఇక్కడైతే అందరం కలిసి ఈవినింగ్ టైం అయితే అందరూ ఉన్నారనమాట. ఇంకా ఎప్పుడు ఎవ్రీ ఇయర్ అయితే మార్నింగ్ టైం అయితే ఎవరు టెంపుల్ టైంకి అయితే రాలేవరు, ఇంకా ఈవినింగ్ టైం అయితే అందరూ ఉంటారు కాబట్టి ఇలా చక్కగా అయితే నడుచుకుంటే ఈవినింగ్ అయితే వెళ్తున్నాం అనమాట. సో వీడియో కంటిన్యూ అవుతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. ఇంకా మార్నింగ్ వెళ్ళే టెంపుల్ కన్నా ఈవినింగ్ వెళ్ళే టెంపుల్ చాలా దూరంగా ఉంటుందన్నమాట. ఆ టెంపుల్ దాటుకొని వెళ్ళాలి. బట్ ఎనీవే బోనం ఇలా ఎత్తుకొని చెప్పులు లేకుండా టెంపుల్కి వెళ్ళడం అనేది చాలా హ్యాపీనెస్ ఇస్తుంది అనమాట. కొంచెం కాళ్ళు నొప్పులు లేసినా సరే, కాకపోతే ఇలా మన వాళ్ళందరితో కలిసి ఇలా బోనాన్ని ఎత్తుకొని వెళ్ళడం అనేది చాలా సరదాగా అనిపిస్తుంది. సో బోనాల పండుగ అంటేనే ఇది ఒక స్పెషల్ అనమాట. ఇంకా అందరం కలిసి టెంపుల్కి వచ్చేసి బోనం అయితే సమర్పించుకున్నాము అనమాట. ఇక్కడ మా వాళ్ళందరూ గుడి చుట్టూ అయితే తిరుగుతూ ఉన్నారు. సో మీకు ఈ వీడియో నచ్చిందా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ప్రతి ఒక్క వీడియోకి లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. అండ్ మా బోనాల పండగ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.
బొమ్మలు మరి ఒకటి పాపం.
ఇద్దరు ఫ్రెండ్సా?
అటు చూడండి.